యానాం నియోజకవర్గంలో జనవరి ఆరవ తేదీ నుండి మూడు రోజుల పాటు నిర్వహించే యానం పళ్ల పుష్ప ప్రదర్శనకు సంబంధించి ఆయా శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. యానాం పరిపాలనాధికారి మునుస్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao హాజరయ్యారు. మూడు రోజుల పాటు జరిగే ఈ పళ్ల పుష్ప ప్రదర్శనకు సంబంధించి చేపట్టి తెలిసిన ఏర్పాట్లు, Puducherry నుంచి వచ్చే అతిథులు తదితరులు అంశాలపై చర్చించారు. సమావేశంలో ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
కలిపి ఇరవై మూడో సంవత్సరం చేస్తున్నాం. దీనికి ఈరోజు వచ్చే జనవరి ఆరో తారీఖున యానం జిఎంసి బాలయోగి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో చేయడానికని ప్రభుత్వ నిర్ణయం అనేకమైన సంవత్సరాలుగా తీసుకుని అదే ఫాలో అవుతూ ఉన్నాం. ఈరోజు మొదటి మీటింగ్గా ఈ రాబోయే ఇంకా మూడు నెలల టైంలో ఈ ఫ్లవర్ షోని చాలా గ్రాండ్గా ముందు కంటే ఇంకా బాగా చేయడానికి కార్యక్రమం గురించి అని ఈరోజు అడ్మినిస్ట్రేటర్ గారు, రీజనల్ అడ్మినిస్ట్రేటర్ మునుస్వామి గారి ఆధ్వర్యంలో దీనికి సంబంధించిన agriculture department, P W D, municipality, education department అందరూ కలిసి ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది.